Welcome to P V stories and vlogs. One more mini story. లోభి వ్యాపారి. ఒక ఊరిలో రామయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతను చాలా డబ్బు సంపాదించేవాడు. కానీ అతనికి ఒక పెద్ద లోపం ఉంది. ఎంత సంపాదించినా తృప్తి ఉండేది కాదు. ఒకరోజు రామయ్య బంగారం లెక్క పెడుతూ ఇంకా కావాలి, ఇంకా కావాలి అని ఎప్పుడూ ఆలోచించేవాడు. ఒకరోజు రామయ్య అడవిలో నడుస్తూ ఉండగా ఒక వృద్ధ మాంత్రికుడు కనిపించి, బిడ్డ, నువ్వు చాలా కష్టపడి పనిచేస్తావు. ఇది నా వరం. ఈ పాత్రలో నువ్వు ఏది వేసినా అది రెట్టింపు అవుతుంది అని చెప్తాడు. రామయ్య ఇంట్లో పాత్రలో బంగారం వేస్తాడు. అది రెట్టింపు అవుతుంది. రామయ్య ఆనందంతో పగలు రాత్రి ఆ పాత్రలో వస్తువులు వేస్తూ డబ్బు పోగు చేసుకున్నాడు. కానీ లోభానికి ఆగమనే లేదు. ఇంకా ఎక్కువ కావాలి అన్నదే అతని మనసు. రామయ్య ఆలోచిస్తూ, నేను కూడా ఈ పాత్రలో పడితే ఇంకో రామయ్య వస్తాడు అని భావించి పాత్రలోకి దూకేస్తాడు. కానీ రామయ్య కనిపించడు. లోభం ఎక్కువైతే సంపద కూడా నాశనం అవుతుంది. సంతోషం మనసులో ఉండాలి, వస్తువుల్లో కాదు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.